Praise the lord, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. సత్యాన్వేషణ అనేటువంటి ఈ కార్యక్రమంలో భాగముగా సత్యాన్వేషణ సత్యాన్వేషణ అనేటువంటి కార్యక్రమంలో భాగముగా మనము ఈరోజు మరొక టాపిక్ను, మరొక విషయాన్ని స్టడీ చేద్దాం. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము మనకు చెప్పేటువంటి, వివరించేటువంటి అనేకమైన విషయాలను మనం స్టడీ చేద్దాం. హల్లెలూయా, యేసే నామమునకు మహిమ కలుగును గాక. సత్యాన్వేషణ, ట్రూత్ సీకర్స్ కన్వెన్షన్, సత్యాన్వేషణ సభ. సత్యమును మనము అన్వేషించాలి. వెతకుడి మీకు దొరుకును అని దేవుడు చెప్పాడనమాట. ఏం వెతుకుదాం మనము? భావమును వెతుకుదాము, సారాంశమును వెతుకుదాము. వాక్య సారాంశము సత్యము, దేవుని యొక్క వాక్యం యొక్క భావము సత్యము అన్నమాట. యేసు ప్రభు వారు ఎప్పుడు చెప్పినా భావము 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 చెప్పారన్నమాట. కనుక మనం భావమును వెతుకుదాము, పరిశోధన చేద్దాం. భావము అనగా సత్యము, అనగా సారాంశము. వాక్య సారాంశము సత్యము అని కీర్తన గ్రంథం మనకు చెబుతూ ఉన్నదన్నమాట. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలయ్యా అంటాడనమాట భక్తుడు. వేల కొలది వెండి బంగారు నాణ్యాల కంటే విలువైనటువంటి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి వాక్యం యొక్క భావాలను మనము గ్రహించుదాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము మనకు వివరించేటువంటి అనేకమైన విషయాలలో, చెప్పేటువంటి అనేకమైన విషయాలలో భావమును తెలుసుకోండి. భావము సత్యము, భావము భావము సారాంశము అనేది సత్యము. మనం భావమును వెతుకుదాము, సారాంశమును మనము వెతుకుదాము అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. మనము సత్యాన్వేషణ అనేటువంటి ఈ కార్యక్రమంలో భాగముగా మనము పునాది, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి రెండు వచనాలలో ఉన్నటువంటి పునాది అనేటువంటి పుస్తకములో, పునాది అనేటువంటి గ్రంథం, పునాది అనేటువంటి పుస్తకం, పునాది అనేటువంటి బుక్ లోపల మనం ఒక్కొక్క లెసన్ను, ఒక్కొక్క పాఠమును మనము స్టడీ చేస్తూ ఉన్నాం. దేవుని అందలి విశ్వాసము అనే లెసన్లో మనము కొన్ని టాపిక్స్ని స్టడీ చేసాము. ఈరోజు మరొక స్టడీ మరొక టాపిక్ను మనం స్టడీ చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. మరొక టాపిక్ను మనము స్టడీ చేద్దాం. దేవుని అందలి విశ్వాసము, ఇదొక పునాది అన్నమాట, ఒక ఒక పునాది లెసన్ అన్నమాట.
దేవుని అందలి విశ్వాసము అనేటువంటి లెసన్ లోపల కొన్ని టాపిక్స్ను మనము స్టడీ చేద్దాం. సత్యాన్వేషణ అనేటువంటి కార్యక్రమంలో భాగముగా మనము ముందుకు సాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. ప్రస్తుతము క్రైస్తవ ప్రపంచము లోపల, క్రైస్తవ సమాజము లోపల ఏమి జరుగుతూ ఉన్నది అంటే, చాలామంది క్రైస్తవ సమాజములో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు, క్రైస్తవ సమాజము ఏమని నమ్ముతున్నది, క్రైస్తవ సమాజం యొక్క నమ్మకం ఏమిటి, క్రైస్తవ సమాజం కొన్ని విషయాల పట్ల ఎలాంటి నమ్మకాలను, వైఖరిని, అభిప్రాయమును కలిగి ఉన్నది అనేది కనుక మనము చూసినట్లయితే, దేవుని యొక్క గ్రంథము పట్ల దేవుని యొక్క గ్రంథము పట్ల వారికి ఉన్నటువంటి నమ్మకము అన్నమాట. దేవుని గ్రంథము, బైబిల్ గ్రంథము పట్ల క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి అభిప్రాయము, నమ్మకము, విశ్వాసము ఎలాంటిది? క్రైస్తవ సమాజము బైబిల్ గురించి ఏమని నమ్ముతూ ఉన్నది? చాలామంది పౌలు భక్తుడు గొప్పవాడంటారు, పౌలు భక్తునే నమ్ముతారు అన్నమాట. ఆయన చెప్పేదే నమ్ముతారు. ఇంకా కొంతమంది వేరే భక్తులను నమ్ముతారన్నమాట. మరి కొంతమంది వాళ్ళ డినామినేషన్ వ్యవస్థాపకులను నమ్ముతారన్నమాట. వారు చెప్పేదే సత్యం, బైబిల్ కంటే వాళ్ళు చెప్పేదే సత్యం. ఏదైనా బైబిల్ ఏదైనా ఉండని కాక మా డినామినేషన్ అధిపతి ఇలాగ చెప్పాడు కనుక ఆయన చెప్పేదే మేము నమ్ముతాం. మా డినామినేషన్లో ఇది బోధ, బైబిల్లో ఏదైనా ఉండొచ్చు, కానీ మా బై మా డినామినేషన్లో చెప్పేటువంటి బోధ ఇలాగున్నది కాబట్టి మేము ఇదే నమ్ముతాం. మా డినామినేషన్లో ఉన్నది నమ్ముతాము కానీ, మా డినామినేషన్లో బోధించే బోధన నమ్ముతాము కానీ బైబిల్ గ్రంథాన్ని ఏముంది అనేది మాకు అంతగా పట్టి అంతగా పట్టింపు ఉండదు అనేటువంటి భావమును కలిగి ఉంటారన్నమాట. పై పైకి బైబిల్ గ్రంథమే వాళ్ళు మాకు భగవంతుని యొక్క దేవుని యొక్క గ్రంథము అని పైకి నమ్ముతారు. కానీ వారి అంతర్భాగములో, అంతర్హృదయము లోపల, వారి యొక్క అభిప్రాయము లోపల వాళ్ళ యొక్క డినామినేషన్ అధిపతులు చెప్పేదే నిజం అని నమ్ముతారు అన్నమాట, సత్యం అని నమ్ముతారు. ఈ ధోరణి ఇప్పుడే కాదు, బైబిల్ గ్రంథంలో కొంతమంది ఈ ధోరణిని అనుసరించినట్లు బైబిలే మనకు చెబుతూ ఉన్నదన్నమాట. మీ పితరుల పారంపర్యాచారము నిమిత్తము దేవుని వాక్యమును నిరర్ధకము చేశారు మీరు అని బైబిల్ గ్రంథమే చెబుతూ ఉన్నది అన్నమాట.
కనుక మనము అసలు ఈ బైబిల్ గ్రంథం పట్ల దేవునికి ఉన్నటువంటి దేవునికి ఉన్నటువంటి వైఖరి, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క ఆశ ఏమిటో మనము చూద్దాం, పరిశోధన చేద్దాం. బైబిల్ గ్రంథం పట్ల దేవునికున్న ఆశ, దేవునికున్న మనస్సు ఏమిటో మనం పరిశోధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. బైబిల్ గ్రంథంలోంచి మనం ఒక విషయాన్ని ధ్యానము చేద్దాము, స్టడీ చేద్దాము. హల్లెలూయా, యేసు నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి మనము ఒక వాక్య భాగమును ధ్యానం చేద్దాం, ఒక వాక్య భాగమును చదువుదాము. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచన భాగమును మనం చదువుదాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథం అందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. మరలా చదువుదాము. ప్రకటన గ్రంథం ఇరవై రెండు పంతొమ్మిది. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. చిన్న మాట ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, కృప కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా నాయన మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవ మా గురువుగా, బోధకుడిగా, నాయకుడుగా నాయన మీరు దిగి వచ్చి లేఖన భాగమును మాకు బోధించి వివరించి మమ్ము నడిపించమని సర్వశక్తిమంతుడా నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ మీరు దిగివచ్చి నాయన మాకు అయ్యా దారి చూపి మమ్ము నడిపించమని సర్వోన్నతుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. చదువబడినటువంటి లేఖన భాగము, చదువబడినటువంటి వాక్య భాగము మనకు అనేకమైన ప్రశస్తమైన విషయాలను బోధిస్తూ ఉన్నది. ఈనాటి contemporary society of Christianity, contemporary Christian society, ప్రస్తుత సమకాలీన క్రైస్తవ సమాజము యొక్క అభిప్రాయములు ఈ యొక్క లేఖనము ద్వారా మనము పరిశోధన చేద్దాం. ఈ లేఖన కాంతిలో, ఈ లేఖనపు వెలుగులో మన ప్రస్తుత సమకాలీనటువంటి క్రైస్తవ సమాజం యొక్క అభిప్రాయాలను మనము చూద్దాము. దేవుని యొక్క ఆత్మ సహాయముతోటి మనము ఈ వాక్య పరిశోధన చేద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక.
బైబిల్ గ్రంథంలో మనం చదివినటువంటి లేఖన భాగము ప్రకటన గ్రంథం ఇరవై రెండు పంతొమ్మిది ఏమని చెబుతూ ఉన్నది మనకు అంటే, ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడలా, ఈ గ్రంథమందున్నటువంటి వాక్యములలో దేనినైనా తీసివేసిన ఎడలా అతడు జీవ జీవంలో నుంచి వెళ్ళిపోతాడు, అతడు జీవంలో నుంచి పడిపోతాడు అని లేఖన భాగము మనకు తెలియజేస్తూ ఉన్నది అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. అనగా బైబిల్ గ్రంథమును ప్రవచన గ్రంథము అనగా బైబిల్ గ్రంథము, బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ప్రవచనాలన్నిటిని కూడా మనము నమ్మాలి అన్నమాట. నమ్మకము, నమ్మకము, విశ్వాసము అనేది ప్రధానమైనటువంటి అంశము. భక్తునికి ఉండవలసినటువంటి ప్రధానమైనటువంటి లక్షణము విశ్వాసము, నమ్మకము. నమ్మకం ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నాడు యేసయ్య. నమ్ముట, నమ్ముట, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. మన లోపల, భక్తుని లోపల ఉండవలసినటువంటి ఒక ప్రధానమైన లక్షణము విశ్వాసము, నమ్మకము. విశ్వాసము అనే లక్షణము ఉన్నవాడే భక్తుడు. విశ్వాస పరిమాణము చొప్పున మీకు వెవ్వేరు వేర్వేరు కృపావరములు అనుగ్రహింపబడినవి అని లేఖనము మనకు తెలియజేస్తూ ఉన్నది అన్నమాట. విశ్వాసం యొక్క పరిమాణము, విశ్వాసం యొక్క పరిమాణము, ఎంత విశ్వాసము ఉన్నది. ప్రభు ఒక చోట చెప్తారు, ఆవగింజంత విశ్వాసముండిన ఎడల, ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఒక కొండను చూచి అది సముద్రంలో పడవేయబడునుగాక అంటే అది పడిపోతుంది అని లేఖనము మనకు తెలియజేస్తుంది. విశ్వాసం యొక్క పరిమాణం, ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు అంటోంది లేఖనము మనకు. కొండలను ప పెకలింపగలిగినటువంటి పరిపూర్ణమైన విశ్వాసము కలిగినను అంటాడనమాట. ఆవగింజంత విశ్వాసము, కొండంత విశ్వాసము, కొండను లేపగలిగినటువంటి విశ్వాసము. విశ్వాసం యొక్క పరిమాణము, విశ్వాసం యొక్క పరిమాణము, విశ్వాస పరిమాణము చొప్పున కృపావరములు అనుగ్రహింపబడెను అంటాడనమాట. ఎంత పరిమాణంలో మనకు విశ్వాసం ఉన్నది. అబ్రాహము విశ్వాసము, హేబేలు విశ్వాసము, పౌలు గారి యొక్క విశ్వాసము, దావీదు మహారాజుకున్న విశ్వాసము, సొలొమోను మహారాజుకున్న విశ్వాసము, సమూయేలుకున్న విశ్వాసము, మోషే గారికి ఉన్న విశ్వాసము. విశ్వాసము యొక్క పరిమాణము అన్నమాట. విశ్వాస పరిమాణము చొప్పున మనకు దేవుని శక్తి లభిస్తుంది అన్నమాట.
మన లోపల ఉండవలసిన లక్షణము విశ్వాసము. భక్తుని లోపల ఉండవలసినటువంటి లక్షణము విశ్వాసము. భగవంతుని యందు, దేవుని యందు విశ్వాసము కలిగిన వాడినే భక్తుడు అంటారన్నమాట. అసలు భక్తుడు అనబడడానికి భక్తుడు అనబడడానికి ఉన్నటువంటి ఒక కారణము దేవుని యందలి విశ్వాసము అన్నమాట. దేవుని యందలి విశ్వాసము కలిగిన వాడిని భక్తుడు అని చెబుతారన్నమాట. అపోస్తలుడైన పౌలు గారికి విశ్వాసం ఉన్నది. నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకొంటిని అన్నాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా, యేసు నామమునకు మహిమ కలుగును గాక. నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకొంటిని. విశ్వాసము విశ్వాసం ఉండాలి మనిషికి, దేవుని అందలి విశ్వాసము ఉండాలి అన్నమాట. అపోస్తలుడైన పౌలు గారు అంతముదనుక విశ్వాసమును కాపాడుకున్నాడు. అంతముదనుక సహించువాడే రక్షింపబడును. అంతముదనుక ఏం సహించాలి? విశ్వాసమును కాపాడుకోవాలి అన్నమాట. విశ్వాసమును కాపాడుకునేటువంటి క్రమంలో జరిగేటువంటి హింసను, కష్టాన్ని, శ్రమను, బాధను మనము సహించాలి అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. మనకు ఉండవలసినటువంటి లక్షణము విశ్వాసము. భక్తుడు అనగా దేవుని యందు విశ్వాసము కలిగిన వాడు అన్నమాట. మనము చదివినటువంటి లేఖన భాగము మనకు చెబుతున్నటువంటి విషయము, అన్యాపదేశముగా మనకు చెబుతున్నటువంటి విషయం ఏమిటి అంటే, మనము దేవుని గ్రంథాన్ని, ఈ ప్రవచన గ్రంథాన్ని మనము విశ్వసించాలి, నమ్మాలి. ప్రభు అయిన యేసు యేసు ప్రభు వారు మరొక చోట చెబుతారనమాట, నా మాటలలో ఒక సున్నా అయినను పొల్లు అయినను గతించిపోవుట కంటే ఈ భూమి ఆకాశములు గతించిపోవుట సులభము అంటారన్నమాట. భూమి ఆకాశములు గతించిపోవుట సులభము, కానీ నా మాటలలో ఒక సున్నా అయినను ఒక పొల్లైనను గతించిపోదు అంటారన్నమాట. మన నమ్మకం ఉండాలి. ప్రవచన గ్రంథములో ఉన్న ప్రతి ప్రవచనాన్ని, ప్రతి అక్షరాన్ని, ప్రతి పొల్లును కూడా మనము నమ్మాలి, విశ్వసించాలి. ఏవో కొన్ని విషయాలు నమ్మడం కాదు. బైబిల్ గ్రంథంలో ఉన్న ఒక గ్రంథాన్ని నమ్మడము కాదు. యేసు ప్రభు వారు చెప్పిన ప్రవచనాలని నమ్మడమని కాదు. బైబిల్ గ్రంథంలో ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి అధ్యాయంలో మొదటి అక్షరము నుంచి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆఖరి అధ్యాయంలో ఉన్నటువంటి ఆఖరి ఆఖరి అక్షరము దాకా ప్రతి పొల్లును కూడా మనం, ప్రతి అక్షరాన్ని కూడా మనము నమ్మాలి.
ప్రవచన గ్రంథాన్ని మనము నమ్మాలి అన్నమాట. మన నమ్మకము ఎలాగుండాలి అంటే దేవుని మాటలను నమ్మేవాడుగా ఉండాలి. దేవుని మాటలను మనము నమ్మాలి. బైబిల్ గ్రంథం అంతా, ఈ ప్రవచన గ్రంథం అంతా కూడా దేవుని మాటలు అని మనము నమ్మాలి అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథమును మనం నమ్మాలి. దేవుని యందలి విశ్వాసము అనగా, దేవుని యందు విశ్వాసముంచుట అనగా ఆయన మాటల యందు కూడా మనము విశ్వాసం ఉంచాలి. దేవుని నమ్ముట అనగా ఆయన మాటలను కూడా మనము నమ్మాలి. దేవుడు మంచివాడే అండి, కానీ ఆయన మాటలు మంచివి కావు అని చెప్పగలమా? దేవుడు మంచివాడండి, దేవుడు చాలా మంచివాడు, కానీ ఆయన మాటలు మంచివి కావండి అనే భావం అనుకుంటే అది సరైన నమ్మకమేనా? దేవుడు మంచివాడు, ఆయన చెప్పిన మాట కూడా మంచిదే. దేవుడు సృష్టించిన యావత్తు మంచిదని దేవుడు చూచెను. దేవుడు సృష్టించింది మొత్తం కూడా మంచిది. దేవుని నోట నుండి వచ్చిన ప్రతి మాట కూడా మంచి మాట. దేవుని మాటలు మంచి మాటలు గనుక మనము నమ్మాలి అన్నమాట. దేవుని మాటలు మంచి మాటలు గనుక మనం నమ్మాలి. ఎవరైనా చెప్పారు, ఏదైనా మాట్లాడారనుకోండి, మంచి మాటలు కాని మాటలుంటే మనం నమ్మకూడదు. చెడ్డ మాటలను మనం నమ్మవద్దు. చెడ్డ మాటలను మనం పలుకకూడదు. చెడ్డ మాటలను మనం నమ్మకూడదు. హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగునుగాక. ఒక వ్యక్తి అట తన హృదయము నిండి ఉన్న దానిని బట్టి, ఒక వ్యక్తి యొక్క హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది అట. హృదయము దేనితో నింపుకోవాలి మనము? సద్ విషయాలతోటి. సజ్జనుడు తన హృదయమను ధననిధి, హృదయము లోపలున్న సద్విషయాలు అను ధననిధిలో నుండి తను మాట్లాడతాడు అట, కొన్ని మాటలను తెస్తాడు అట. హృదయము దేనితో నింపబడాలి? సద్విషయాలతోటి నింపబడాలి. సద్విషయాలనగా మంచి విషయాలు, మంచి మాటలతోటి హృదయము నింపబడాలి అన్నమాట. మంచి మాటలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే దేవుని నోట నుండి మంచి మాటలు వస్తాయి అన్నమాట. దేవుడు మాట్లాడే మాటలు మంచి మాటలు గనుక దేవుని మాటలతోటి మనం హృదయము నింపుకోవాలి. ప్రవచన గ్రంథమంతా కూడా దేవుని మాటలు. ఆ ప్రవచన గ్రంథములో ఉన్న మాటల యొక్క భావముతోటి మన హృదయము నింపుకున్నప్పుడు హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. సద్విషయాలతోటి, సద్ మాటలతోటి, మంచి మాటలతోటి మన హృదయం నింపుకున్నాము కనుక మన నోరు అన్ని కూడా మంచి మాటలను మాట్లాడుతుంది అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. మంచి మాటలు మన హృదయము లోపల నుండి రావాలి అంటే ముందు ఆ మంచి మాటలను స్వీకరించే మనస్సు ఉండాలి.